తమ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని, ఈ ప్రాంతంలో యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని తమ భూములను ప్రభుత్వానికి దారదత్తం చేస్తే అవే పరిశ్రమలు ప్రాణాంతకంగా మారుతున్నాయని చందనవెల్లి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పెద్ద సమస్య ఉన్నది. మరి 2019 నుంచి భూములు కోల్పోయి
రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం చందనవెల్లి హైతాబాద్ పారిశ్రామిక వాడలు పూర్తిగా కాలుష్యం బారిన పడుతున్నాయి. ప్రతిరోజు దుమ్ము, ధూళి ఊరిని కమ్మేస్తున్నాయి. ఇండస్ట్రియల్ ఏరియాలో పలు రకాల ఉత్పత్తుల తయారీ కంపెనీలు ఉన్నాయి. ఇందులో చందనవెల్లి గ్రామానికి అతి సమీపంలో ఉన్న కుందన టెక్నో కంపెనీ చందనవెల్లి గ్రామ ప్రజలకు ప్రాణ సంకటంగా మారింది. ప్లాస్టిక్ రీసైక్లింగ్ లో ఉపయోగించే రసాయన కెమికల్ వ్యర్థాలు వాసన ఊపిరి పీల్చుకొనివ్వటం లేదని వెంటనే ప్రభుత్వం కుందన కంపెనీని ఇక్కడి నుండి ఎత్తివేయాలని చందనవెల్లి రైతులు డిమాండ్ చేశారు. వాతావరణ మార్పులతో పాటు భూగర్భ జలాలు కలుషితమై గొడ్డు గోతా మృత్యువాత పడుతున్నాయని, ఈ కంపెనీ నుండి వెలువడే పొల్యూషన్ వల్ల పలు రకాల అనారోగ్య సమస్యలు తలెత్తుతాయని, వాతావరణ మార్పులతో పాటు భూగర్భ జలాలు కాలుష్యమై గొడ్డు గోతా మృత్యువాత పడుతున్నాయని, కుందన టెక్నోటెక్స్ కంపెనీ ప్రమాదకరమైన రసాయన కెమికల్ వ్యర్థాలను బహిరంగంగా విడుదల చేస్తూ ప్రజలను అనారోగ్యం పాలు చేస్తున్న కుందన టెక్నో కంపెనీపై టాస్క్ ఫోర్స్ అధికారులు కఠినంగా వ్యవహరించాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు.
మాది సందవెల్లి గ్రామము. నా పేరు మల్లేష, పి మల్లేష. మేము చాలా ఈ కుందన కంపెనీ వాడేసంది మాకు చాలా ఇబ్బంది ఉన్నది. పశువులు చస్తున్నాయి, నీళ్ళు తాగితే మేము ముదిరాజులం, మా చేపలు చూస్తే చేపలు చచ్చిపోతున్నాయి. మాకంతా చాలా కష్ట ఇబ్బంది ఉంది. ఈ మా వల్లన ఈ కుందన కంపెనీ కాడ ఉండనే వద్దు, వద్దు ఉండొద్దు, అక్కడ వెళ్ళిపోవాలి, ఎక్కడన్నా వెళ్ళిపోవాలి, వద్దు మా కుందన కంపెనీ ఉండొద్దు, అవసరం లేదు. మా దూడలు చచ్చిపోతున్నాయి, మేము పెంచుకునే పంటలు ఖరాబ్ అవుతున్నాయి, మేము చాలా నష్టపోతున్నాము. మేము ముద్దాయి, మేము బతికేదే మేము తెలుగు వాళ్ళము, ఇంత చేపలు పట్టుకొని బతుకుతాము. మేము చేపలు ఇడుచుకుంటే మా చేపలన్నీ ఆ నీళ్ళు వచ్చి గలీజ్ నీళ్ళు వచ్చి చాలా ఇబ్బంది చేస్తున్నాడు సార్. రేవంత్ రెడ్డి సారు ఎక్కడున్నావా కానీ మాకు చాలా ఇబ్బంది ఉన్నది ఈ కంపెనీ వాడుతుంది. మేము అంతకుముందు రైతుల మంచిగా బతుకున్నాము, ఈ కంపెనీ వస్తుంది మాకు చాలా ఇబ్బంది, చాలా నష్టం ఉన్నది సార్. మేము చాలా కలిసి ఉన్నది, ఈ కంపెనీ మాకు అవసరమే లేవు.
కుందన కంపెనీ వల్ల చాలా ఇప్పుడు సాయంత్రం అయిందంగానే పొద్దున్న దాకా పొగ వదులుతలేరు. సాయంత్రం 6-7 కాగానే పొగ విపరీతంగా పోతుంది. దానివల్ల ఉన్న పక్కకున్న పంట పొలాలు కానీ ఈ వల్ల చాలా నష్టం జరుగుతుంది. ఇప్పుడు బోర్రాలో కూడా మొత్తం పొల్యూషన్ ఒక పొగ పొగ వాటర్ కూడా రావడం జరిగింది. దాని చుట్టుపక్కల ఉన్న మా ఊరు చందనవెల్లి దానికి 1 కిలోమీటర్ ఆనుకోలేదు కాబట్టి జనాలు చాలా ఇబ్బంది పడతారు. ఒక నైట్ ఒక 12 గంటల మనం బయటికి లేస్తే మనం కూడా మొత్తం కుందన కంపెనీ వల్ల పొగ పొల్యూషన్ వల్ల వేడి వేడి కూడా జనాలకు రావడం జరుగుతుంది. దీనివల్ల మనం కంపెనీ ముందర కూడా చాలాసార్లు కూడా ఆయన కాంప్లైంట్ చేయడం జరిగింది. దానివల్ల కూడా మాకు 2-3 సార్లు అడిగితే తీసుకుంటాం పొల్యూషన్ ఆఫీస్ కూడా పోయి కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా చర్యలు తీసుకోవడం వల్ల మా జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. చందనవెల్లి ప్రజలు నల్గొండలో అయితే ఏ విధంగా కాళ్ళు కానీ ఇవన్నీ కానీ ఆ వాటర్తో ఏ విధంగా అవుతారో ఈ రాబోయే ఆల్రెడీ పొల్యూషన్ అయిపోయింది. చందనవెల్లి కంపెనీ వాళ్ళు కూడా ఈడికి 8 సంవత్సరాలు అవుతుంది. మా చందనవెల్లి ప్రజలు కూడా ఈడికే మా భూములు కోల్పోయి మేము పేదవాళ్ళు ఉన్నాము చాలామంది. ఆ పేదవాళ్ళకి ఇంకా కూడా ఇప్పుడు పుట్టబోయే పిల్లలకు కూడా ఆల్రెడీ అంగవైకల్యం కానీ ఆ వాటర్ తాగి ఇంకా చాలా చాలా నష్టాలు జరిగేది ఉంది. కాబట్టి నేను తెలియజేయాలి ఏముందంటే మీ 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 మీడియా తరఫున చుట్టుపక్కల మేము మా భూములు కోల్పోయినాక ఈ పంట పొలాలను కవులు వేసుకొని బతుకుతున్నాం. ఆ కంపెనీ పొగ వల్ల అవిట కూడా పొల్యూషన్ అయ్యి ఆ వరి కానీ ఆ టమాటా కానీ చిన్న చిన్న మొక్కజొన్న కానీ ఆ పంట కూడా చాలా పొల్యూషన్ అయ్యి ఆ పంట పండకపోవడం కానీ కారణం ఉంది.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన తెలంగాణ ఛానల్కు నమస్కరించి, మరి ఈరోజు చందనవెల్లి చాలా రోజుల నుంచి మరి ఈ పొల్యూషన్ సమస్య చాలా ఉంది. 2019 నుంచి పెద్ద సమస్య ఉన్నది. మరి 2019 నుంచి భూములు కోల్పోయి రైతులందరూ ఒక దిక్కు కొట్లాడుతుంటే మరి కార్పొరేట్ కంపెనీలు ఈ కుందన, వెలుస్పన్ను, ట్రెపాయిల్ ప్యాకేజింగ్, ఈస్టర్ కంపెనీ అనేసి ఇవి టెక్స్టైల్ అని చెప్పేసి ముందు చెప్పి ప్లాస్టిక్ బాటిల్ ఏదైతే చెత్త ఉందో హైదరాబాద్ చెత్త అదంతా రీసైక్లింగ్ చేసే ప్రాసెస్లో దాన్ని హీట్ చేసి చల్ల చేసేటప్పుడు ఆ వచ్చే నీరంతా మరి పంట పొలాలకు చందనవెల్లికి వదిలి, అలాగే పొల్యూషన్ వదిలితే కూడా దాన్ని పీసీబీలకు కంప్లైంట్ ఇస్తే అప్పుడు పొల్యూషన్ పైకి పోయేది కంట్రోల్ చేసిర్రు. మళ్ళీ ఆ పైకి పోయేది ఏం చేసిరంటే రివర్స్ బోరింగ్ చేసేసి కిందికి గుంతలకు వదిలేసి ఆ వర్షం వచ్చినప్పుడు ఆ వాటర్ అనేది పంట పొలాలకు వదులుతున్నారు. ఇలాంటి తీసుకుపోయి ఇక్కడ జంగల్ వేయాలి. మరి మొన్న ఒక జంగల్ వేస్తుంటారు, గోశాల గురించి ఒకటి మాట్లాడారు, జంగల్ ఎక్కడ లేని జంగల్ వేస్తున్నారు. మరి మాకు కూడా చందనవెల్లి ఆరోగ్యంగా ఉండొద్దా? మరి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మీరు ఏమన్నారు, 3 లక్షలకు ఎకరా తీసుకొని మూడింతలు ఇచ్చేసి 10 లక్షలకు ఎకరా తీసుకున్నారు. మీరేమో 2 కోట్లకు అమ్ముతున్నారు. ఇప్పటిదాకా 100 మంది రైతులకు అన్యాయం జరిగింది, భూని రైతులకు ఇప్పటివరకు న్యాయం జరగలేదు. అది అక్కడ పక్కన పెట్టేసి మరి పొల్యూషన్ తోటి మమ్మల్ని చందనవెల్లి గ్రామస్తులను చంపుతున్నారు. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అమ్ముతున్నారు. ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేసినాము, వాళ్ళు చేయలేక చితికిల పట్టేసి మరి ఈరోజు ఎక్కడ కూర్చున్నా టీఆర్ఎస్ వాళ్ళు అని చెప్పి మీకు తెలుసు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని రాబోయే 2-3 నెలల్లో ఎలక్షన్లు వస్తున్నాయి. దయచేసి కుందన కంపెనీ ముఖ్యంగా ఎత్తేయాలని చెప్పేసి మరొకసారి డిమాండ్ చేస్తూ, నా పేరు నీరటి ఆంజనేయులు, నేను భూరహితుల సంఘం అధ్యక్షుని చందనవెల్లి. దయచేసి మరొకసారి డిమాండ్ చేస్తున్నా, దయచేసి.